Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం చెన్నూరు వద్ద కావలి కాలువ పూడికతీత పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కామెంట్స్. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కావలి కాలువలో తట్టమట్టి ఎత్తలేదు. 900 క్యూసెక్యూల నీటి లభ్యత ఉండవలసిన కావలి కాలువలో 500 క్యూసెక్యూలు కూడా ఆయకట్టుకు అందడం లేదు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ 3,84,00,000 నిధులతో పూడికతీత చేపట్టాం. చిట్ట చివరి ఆయకట్టు వరకు నీరందించడమే మా లక్ష్యం. రైతు పంటలు పండించడం, డిఎంఆర్ ద్వారా కొనుగోలు కేంద్రాలతో గిట్టుబాటు ధర కల్పిస్తాం. సంవత్సరం రోజుల్లో DM and DR channel ద్వారా నీరు అందిస్తాం.
కావలి నియోజకవర్గానికి తలమానికమైనటువంటి కావలి కాలువ, మా కావలి నియోజకవర్గ ప్రజల పాలిట కల్పతరువు ఈ కావలి కాలువ. ఎన్నో సంవత్సరాలుగా ఈ కావలి కాలువ కింద రైతులందరూ కూడా ఆనందంగా పంటలు పండించుకుంటున్న తరుణంలో గత 5 సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కావలి కాలువ నిండా పూడిక తీయని కారణాన ఈరోజు కావలి కాలువ మొత్తం కూడా సిల్టుతో పేరుకుపోయినటువంటి పరిస్థితుల దృష్ట్యా మా రాష్ట్ర ప్రదాత, రైతుల పాలిటి దేవుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో వారి సూచనల మేరకు, వాళ్ళ ఆలోచనల మేరకు కావలి కాలువ పూడికలు తీయాలనే ఆలోచన తలంపుతో ఈ రోజున వారు డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద, అంటే ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా కావలి కాలువలో ఉన్నటువంటి సిల్ట్ని తీయాలి, రైతులందరికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతో డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన నిధులను కావలి కాలువ పూడికలకు మళ్లించి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కింద ఈ రోజున 3,89,00,000 రూపాయలను ఈరోజు ఈ కావలి కాలువ పూడిక తీసేదానికి నిధులు వెచ్చించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెన్నూరు గ్రామ పరిసరాలలో ఈరోజు కావలి కాలువకి పూడిక తీసే కార్యక్రమానికి నాంది పలికాం. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఆఖరి చేను వరకు కూడా ప్రతి ఎకరాకి నీళ్లు అందించేందుకు ప్రభుత్వం, మా ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మేము కాలువల మీద తిరిగి మీకు నీళ్లు అందిస్తాం, మీరు సుభిక్షంగా పంటలు పండించుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. నీళ్ళిచ్చే బాధ్యత మాది, పంటలు పండించే బాధ్యత మీది. రేపటి రోజున CMR కింద ప్రభుత్వం రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేసి సకాలంలో మీకు బిల్లులు చెల్లించే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందని కూడా ఈ విషయంగా తెలియజేస్తూ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రకృతి పులకింతల మధ్య ఈ రాష్ట్రంలో విశాలమైనటువంటి వర్షాలు ఈరోజు మన ప్రాంతాల్లో కురుస్తున్నాయి, ఇంకా కురవబోతున్నాయి. వరుణ దేవుడి దయ మన కావలి ప్రాంతం మీద ఎనలేని విధంగా ఉంది. తప్పకుండా మన రైతులకు మంచి పంటలు పండుతాయని, వాళ్ళ ఆనంద డోలికల మధ్య మంచి పంటలు పండి వాళ్ళు సుఖ జీవితాలతో ఉంటారని మేము అందరం కూడా ఆశిస్తున్నాం. కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా, కావలికి కాపు దాసే వ్యక్తిగా తప్పకుండా ప్రతి ఒక్క ఎకరానికి నీళ్లు అందించే కార్యక్రమానికి నిరంతరం నా పర్యవేక్షణలో జరుగుతుందని కూడా రైతులందరికీ కూడా తెలియజేస్తూ, మీరందరూ ఆనందంగా ఉండాలి, పంటలు పండాలి, దేశానికి అన్నదాతగా మీరందరూ మిగలాలి. ఈ దేశానికి అన్నం పెట్టే రైతుల పాత్రలో కావలి నియోజకవర్గ రైతులు కూడా ఉన్నారన్నటువంటి ఆలోచనకు వచ్చే విధంగా ఎప్పుడు కూడా మేము మీ వెనకే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.